రైతులకు కలసిరాని ఖరీఫ్ సీజన్, వరికి గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు అల్లాడిపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధర లేక వరి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. బనగానపల్లి నియోజకవర్గంలో వరి పంటను సాధారణ సాగు కంటే అధికంగా రైతులు సాగు చేశారు. గత సంవత్సరం బస్తా రెండు వేల రెండు వందల రూపాయలు పలగ్గా ఈ సంవత్సరం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే కొనుగోలుకు రావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ధరకు అమ్మితే కనీసం పెట్టుబడులు కూడా రాని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు.
ఈ ఈ సంవత్సరము వడ్లు బాగానే రైతుకు ఆశాజనంగా పండినాయి. కానీ కానీ గిట్టుబాటు ధర లేక ఎంత నష్టం అంటే అంత నష్టం ఉంది. లాస్ట్ ఇయరు రేటు బాగా రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఐదు వందలు పలికినాయి బస్తా. అదే చూసుకొని రైతులం అందరము ఈసారి మంచి రేటు కలుగుతుందని ఎక్కువ నాటుకునేవారు ప్రజలు. కానీ నాకే ఎకరాకు మూడు వందల ముప్పై నుంచి నలభై బస్తాలు వచ్చాయి. రేటు లాస్ట్ సంవత్సరం రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు అమ్ముతాయి. ఈ సంవత్సరం పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు అడుగుతున్నారు. కానీ ఎంత దిగుబడి బాగా పోయిన సంవత్సరం ఇంకా బాగానే పంట దిగుబడి కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా బాగానే వచ్చినాయి. కానీ గవర్నమెంట్ ప్రభుత్వాలు ముందుకు రాక గిట్టుబాటు ధర పెట్టినారు. కానీ ఎక్కడే కానీ మార్కెట్ యార్డులు తెరిచి రైతులకు మేము తీసుకుంటామని ఎక్కడ లేదు. కానీ మధ్యలో దళారులు బాగా మోసం చేసి రైతులను తీసుకొని వాళ్ళ నుంచి కొట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ సంవత్సరం మంచిగా రైతులకు గిట్టుబాటు ధర పెట్టాలని, ఎక్కడే మార్కెట్ యార్డులో రైతులకు మేము గిట్టుబాటు ధర ఇస్తామని ఆ ప్రభుత్వాలు కోరడం లేదు. ఎంత మోసపోతున్నారంటే ప్రజలము రైతులము అందరము ఈ విధంగా మోసపోతున్నాం. కాబట్టి దయచేసి ఈసారికైనా రైతులను ఆదుకోవాలని కోరుతున్నాము.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.